అదే హరిహర వీరమల్లు స్టార్ట్ అవుతుంది ఐ మీన్ రిలీజ్ అవుతుంది రేపు ట్వెల్త్ నా కానీ అది పోస్ట్ పోన్ చేస్తారు అనేసి అంటున్నారు కదా అవును దాని మీద మీ స్పందన ఏంటి మేము అదే చెప్తా ఉన్నా మూవీ మేకర్స్ వాళ్ళకి హరిహర వీరమల్లు ఏదైతే మూవీ టీమ్ ఉంది కదా మన ఏం రత్నం గారికి ఒకటే చెప్తున్నాం మేము ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఏ సినిమా అయినా ఇన్నిసార్లు ఫ్లా ఇన్నిసార్లు పోస్ట్ పని అయిందంటే అది హరిహర వీరమల్లే అభిమానులకు మాకే చాలా చిరాగ్గా ఉంది ఎందుకంటే మేము కటౌట్లు బ్యానర్లు అన్నీ రెడీ చేసుకున్నాం మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను ఓజీ టైంలో కూడా మేము చేసుకున్నాం ఇలాగే పోయిన సంవత్సరం రిలీజ్ చేస్తున్నారు ఓజీ బట్ ఓజీ ఏందంటే పోస్ట్ పోన్ చేసినారు ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నిన్న మా తమ్ముడు అడిగి చెప్పాను నేను అరే సినిమా పోస్ట్ పోన్ అవుతుందేమో రా అని అంటే వాడు వినకుండా వాడు బ్యానర్ కూడా వేయించేసిండు హరిహర హరే వీరమర్లు బ్యానర్ ఓకే థియేటర్ లో కోసం ఆ ఏమో పోస్ట్ పోన్ చేస్తున్నారు వీడేమో అప్పు చేసి మరి బ్యానర్ వేయించుకోండి వీడు అప్పు చేసి బ్యానర్ వేయించుడు రాజమండ్రిలో ఉంటాడు తమ్ముడు మరి వీళ్ళు ఏదన్నా పోస్ట్ పాన్ చేసేది ఉంటే మీరు రిలీజ్ చేసేటప్పుడే మీరు అనౌన్స్మెంట్ ఇవ్వండి రిలీజ్ డేటు అంతేగాని ఒక నిజంగా చెప్పినా కదా ఇది చాలా హైలైట్ మన హరిహర వీరమల్లు సినిమా రికార్డు కొట్టేసింది ఎందులో పోస్ట్ పాన్ చేయడంలో ఏమన్నా ప్రాబ్లం ఉందా సినిమాలో మాకు క్లారిటీగా చెప్పండి మేము అర్థం చేసుకుంటాం మేము వెయిట్ చేస్తాం కళ్యాణ్ బాబు సినిమా మీరు ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ఖచ్చితంగా రికార్డులు మోతం మోగిపోతుంది ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఏమన్నా ఇది ఉంటే మీరు డైరెక్ట్గా అభిమానులకు చెప్పండి అంతేగాని మీరే రిలీజ్ చేసేస్తున్నాం రెడీగా ఉండండి కల్ట్ అని మీరే పోస్ట్ చేస్తారు మళ్ళీ మమ్మల్ని నిరాశపరుస్తారు ఇప్పుడు చూడండి బ్యానర్లు అన్నీ రెడీ చేస్తున్నారు నేనే కాదన్న చాలా మంది అభిమానులు అవుట్లు బ్యానర్లు అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారు వాళ్ళ సొంత డబ్బులతోటి ఓకే ఇప్పుడు అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా మీరు కరెక్ట్ క్లారిటీ ఇవ్వండి ఒక ఈ డేట్కి మేము రిలీజ్ చేస్తున్నాం సంవత్సరం తర్వాత అయినా పర్లేదు మేము వెయిట్ చేస్తాం కళ్యాణ్ బాబు కోసం అప్పుడప్పుడు ఒక అప్డేట్ ఇవ్వండి చాలు సినిమా మీద అంతేగాని ఆ రిలీజ్ అయిపోతుంది మళ్ళీ రిలీజ్ అవ్వట్లేదు ప్రాబ్లం ఇది ఉంది ఒకడంటాడు పవన్ కళ్యాణ్ గారు రెమండేషన్ వెనకకి ఇచ్చేసిండని ఒకడంటాడు ఒకడంటాడు పవన్ కళ్యాణ్ గారు సినిమాకి డేట్లు ఇవ్వలేదని ఒకడంటాడు ఎవరి మాట నమ్మాలి ఇంత వెయిట్ చేస్తున్నాం కదా మేమే కాదు ఈ సినిమా కోసం వెయిట్ చేసేది కాటేరమ్మ కొడుకులు మన ప్రభాస్ అన్న డైరాట్ ఫ్యాన్స్ ఉన్నారు కదా వాళ్ళైతే చాలా అంటే చాలా వెయిటింగ్ లో ఉన్నారు ఈ సినిమా కోసం అండ్ మన ఓజీ సినిమా కోసం ఓజీ సినిమా అయితే ఖచ్చితంగా మనోడు అప్డేట్ ఇస్తానే ఉన్నాడు సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నా థియేటర్లోకి మాస్ జాతర ఆ రోజైతే ముందైతే ఈ జాతర చూద్దాం మనం మేము వెయిటింగ్ గా ఉన్నాం ఒక్క సంవత్సరం నుంచి కాదన్న దగ్గర దగ్గరగా ఈ సినిమా అనౌన్స్మెంట్ చేసి వకీల్ సబ్ టైంలో లో అయితే అంటే దగ్గర ఐదు సంవత్సరాలు అయిపోయింది అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారు ఎప్పుడు రిలీజ్ చేస్తారన్నా ఏమన్నో ప్రాబ్లం ఉంటే చెప్పండి మేము అర్థం చేసుకుంటాం మేము మిమ్మల్ని తిడుతున్నాం మేము చెప్తున్నాం కదా కళ్యాణ్ బాబు లాగే ఆయన అభిమానులు కూడా మేము అర్థం చేసుకున్న వ్యక్తులం మీరు మమ్మల్ని రెచ్చగొట్ట వదిలేస్తున్నారు మీరు మమ్మల్ని ఈరోజు కొంతమంది అంటున్నారు ట్విట్టర్లో మమ్మల్ని తిడుతున్నారు మమ్మల్ని ఇచ్చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పి మేము మిమ్మల్ని తిడుతున్నామంటే మాకు కోపం వచ్చి ఓకే అంతే నా ఇప్పుడు రిలీజ్ ఇప్పుడు మేము హరిహర హరిహరి వీరుమల్లు వైసీపీ వాళ్ళ వల్లే పోస్ట్ పని చేస్తున్నారా లేకపోతే అసలు దేని కానీ బొచ్చన్నా కళ్యాణ్ బాబు సినిమా ఎవడని ఆపగలుగుతాడా అంత మొగడు ఉన్నాడా ఇండస్ట్రీలో కానీ ఇదంతా సొల్లు వాళ్ళు ఫస్ట్ వాళ్ళని రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక్క సీటు గెలుచుకోమని చెప్పు కళ్యాణ్ బాబు సినిమా ఎట్లయినా నడుస్తుంది ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోనూ పంతొమ్మిదిలోనూ అనుకుంటా పవన్ కళ్యాణ్ గారి సినిమా అదే గత ప్రభుత్వంలో ఒకే టైంలో టికెట్ రేట్లు తగ్గించారు పవన్ కళ్యాణ్ గారు బెనిఫిట్ షోలు ఆపాలని చూశారు ఆగిందా మనల్ని ఎవరు రాపేది ఆపుకోండి ఓకే కళ్యాణ్ బాబు సినిమా ఆగదు కళ్యాణ్ బాబు ఒక్కసారి ఆయన సినిమా రిలీజ్ అవుతుందని డేట్ ఫిక్స్ అయింది అనుకో మూసుకున్న థియేటర్లు కూడా తెలుసుకుంటాయి ఖచ్చితంగా ఆ రోజు కానీ హరిహర వీరమల్లు మీరు అన్నట్టే ఇప్పుడు హరిహర వీరమల్లు ఓ రిలీజ్ డేట్ ఇచ్చినా కానీ పోస్ట్ పోన్ చేస్తారు అనేసి రూమర్స్ అనేవి బయటకు వస్తున్నాయి అవి ఎందుకు వస్తుంది అంటే పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ఎవరికి లేదంటున్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఆపేది ఏం లేదన్నా ఏదో చిన్న ప్రాబ్లం ఉంది సినిమాలో అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ గా చాలా ప్రాబ్లం ఉందని టాక్ తెలుస్తుంది బయటకి ఇప్పుడు అది ఇలాగా ఇప్పుడు కొంతమంది హరిహర వీరమలు సినిమాని బైకౌట్ అంటున్నారు హరిహర వీరమల్ని బైకౌట్ చేయడానికి అక్కడ ఉంది విశ్వక్సేన మీడియా ముంగడుకు వచ్చేసి అన్నా సారీ అన్న నా తప్పు లేదన్నా అని చెప్పడానికి కళ్యాణ్ బాబు అక్కడ విశ్వక్సేన్ కాదు తెలుగు ఇండస్ట్రీకి ఒకడే బాబు కళ్యాణ్ బాబు ఆయన సినిమా నాపే మొగోడు ఎవడు లేడు ఏందంటే రిలీజ్ చేసే టైంకి ఏమైనా అడ్డంకులు ఉన్నాయేమో ఉంటాయి కదన్న అది భారీ బడ్జెట్ సినిమా అది ఎలా పడతాలో రిలీజ్ చేసేయడానికి ఇది కాదు అది టికెట్ రేట్ల గురించి అది తెలంగాణలో ఆంధ్రాలో రేట్ల గురించి మాట్లాడుకోవడం ఇప్పుడు మన పుష్ప సినిమా టైంకి ఇట్లాగే పెంచేసారు తిట్టుకున్నారు అదే ఆలోచిస్తున్నారు మేకర్స్ వాళ్ళు ఏ రేటు పెడదాము అంటే ఇప్పుడు డబ్బున్నోడు పెడతాడు వెయ్యి రూపాయలు ఎనిమిది వందలు పెడతారు నాకు తెలిసిన టాక్ ఏంటంటే ఎనిమిది వందలు టికెట్ అంటున్నారు అంత డబ్బున్నోడు పెడతారు మరి గరిబోడ పెట్టలేడు కదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే ఆయన ముందు గరిబోల గురించి ఆలోచిస్తాడు ఆయన సో టికెట్ రేట్ల గురించి కానీ ఏదో సంథింగ్ ఏదో రూపం నడుస్తుంది ఖచ్చితంగా సినిమా అయితే మాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ జూన్ పన్నెండున రిలీజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను మేబీ జూన్ పన్నెండున అవ్వకపోతే జూలై ఫోర్త్ హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తారు సినిమాని సినిమా అయితే ఆగదు కళ్యాణ్ బాబు సినిమాని ఆపే మోగోడు ఇప్పటివరకు పుట్టలేదు ఇండస్ట్రీలో అది గుర్తు పెట్టుకో అన్న ఇది అంతా ఏంటంటే ఫేక్ న్యూస్లు ఇవన్నీ కళ్యాణ్ బాబు మీద తప్పుడు రాతలు తప్పుడు కూతలు హరిహర విరమల్లు డైరెక్షన్ స్టార్ట్ చేసింది క్రిష్ గారు కానీ క్రిష్ గారు మధ్యలో డ్రాప్ అయ్యి వాళ్ళకి కొడుకు రావడానికి కారణం ఏందంటారు ఇప్పుడన్నా ఎవరికైనా పనులు ఉంటాయి అంటే పవన్ కళ్యాణ్ సినిమా వదిలేసే అంత పనులు ఎవరికైనా ఉంటాయి పనులు అంటే ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో పెట్టుకో అన్న ఇప్పుడు నేనే ఉన్నాను ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు నేను ఒక జన సైనికుడిని పవన్ కళ్యాణ్ గారు అభిమాని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ర్యాలీకి వచ్చారు అనుకో ఇక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఓకే నాకు ఉద్యోగం ఉంది నేను ఉద్యోగానికి వెళ్ళాలా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాలా ఇప్పుడు ఇక్కడికి వెళ్తే నా ఉద్యోగం పోతుంది ముందు నాకు నా ఉద్యోగం అభిమాన్ని అభిమానిస్తా ఫోన్లో చూస్తాను అవసరమైతే నా ఉద్యోగం అయితే పొడగొట్టుకోను కదా అలాగే ఆయన చాలా సంవత్సరాలు వెయిట్ చేసిండు ఇప్పుడు ఆయనకు కూడా ఉంటుంది కదా ఫ్యామిలీ ఉంది ఆయనకు కూడా చాలా సినిమాలు ఉన్నాయి చేసేటి మనం అది అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ గారు వల్ల ఆయన డేట్లు ఇవ్వట్లే ఒకటి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వీళ్ళు వచ్చారా పవన్ కళ్యాణ్ గారు ఆయన దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళారా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వీళ్ళు వచ్చినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారిని వద్దు అనుకుని ఎందుకు పక్కకి వెళ్ళారు అంటే పక్కకి వెళ్ళారు అంటే దానికి అర్థం ఏంటి పక్కకి వెళ్ళారంటే ఆయనకు సినిమాలు ఉన్నాయి ఈ సినిమా ఇప్పుడు ఏందని ఆయన రాజకీయాల్లో ఉన్నాడు ఇంకా ఆయనకి ఏంటంటే ఇది అవుతుంది అవుదని ఒక చిన్న ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నానన్నా నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఒక దగ్గర పనికి వెళ్ళాను అక్కడ ఒక నెల రోజులు తిరిగాను అక్కడ అవ్వట్లేదు ఎంతసేపటి అవ్వట్లేదు నేను వేరే దారిలోకి వెళ్ళాలి కదా అదే దారిలో ఉండాలని కదా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఈ సినిమా అనౌన్స్మెంట్ చేసి షూటింగ్ అయ్యేసరికి ఎన్ని సంవత్సరాలు అయింది ఇంకొక ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటాడు కళ్యాణ్ అన్న అప్పుడు వరకు అది అవ్వదు అనుకో మామూలుగా అప్పుడు వరకు ఆయన వెయిట్ చేయలేడు కదా ఆయన కుటుంబం అనేది ఉండదు కదా ఇప్పుడు ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అవ్వ అయ్యే దగ్గరకు వచ్చింది ఇప్పుడు డబ్బు ఎవరు ఇప్పుడు ఎవరికి కావాలి అందులో లాస్ అయ్యేది ఎవరు ఏం రత్నం గారు ప్రొడ్యూసర్ గారు వాళ్ళకి ఇంకా తప్పదు ఇంకా చేసుకోవాలి ఎలాగైనా సినిమా కంప్లీట్ చేయాలి వాళ్ళు సో వాళ్ళ కొడుకు డైరెక్షన్ చేసిండు ఇదంతా ఏందంటేనా పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడు చూడు రుద్దుదాము రుద్దుదాం అని చెప్పి అపోజిషన్ వాళ్ళు ఉంటారు వీళ్ళన్ని రుద్దినా కూడా ఆయన స్థాయి ఆయన స్థానం వేరు చెప్తున్నాం కదా ఈ రోజు డిప్యూటీ సీఎం గుర్తుపెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఒకవేళ ఇలాగే కూటమి ప్రభుత్వం ఇలాగే కలిసి వెళ్ళింది అనుకో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది అలాగే రిటైర్మెంట్ చేసుకుంటాడు ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఆయన రెండు సంవత్సరాల సంస్థలున్నారా పవన్ కళ్యాణ్ గారు సీఎం ఉంటారు రెండు సంవత్సరాల ఉన్నారా నారా లోకేష్ గారు ఉంటారు ఈ బాండింగ్ ఇలాగే నడుస్తుంది కూటమి ప్రభుత్వం మంచిగా ప్రభుత్వం నడుచుకుంటూ పోతుంది ఏం టెన్షన్ లేదు ఈ వైసీపీ అయితే అస్సలు అధికారంలోకి రాదు గుర్తుపెట్టుకో ఈ పెట్టుకోట్ ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు లేని వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851